Shri గురుభ్యో నమః. శ్రీ రాజమాత్రే నమః. సంస్కృతి టీవీ ప్రేక్షకులకు స్వాగతం. ప్రతి గ్రహంతో శని కలిసినప్పుడు మనకు ఎలాంటి వ్యాధులు కలిగిస్తున్నాడో ముందుగా మనకు కొన్ని హెచ్చరికలు ఇచ్చాడు కదా. ఇప్పుడు 12 రాసులలో అంటే ద్వాదశ రాసులలో శని ఉంటే ఎలాంటి ఫలితాలు మీకు వస్తాయో చూద్దాం. ఇక్కడ ఫర్ సపోజ్ మీ జాతకంలో లగ్నం ఒకటో స్థానం, లగ్నం ఒకటి. ఒకవేళ మీ దగ్గర లగ్నం కనుక జాతక చక్రం మీ దగ్గర ఉంటే ఆ లగ్నంలో ఒకటి వేసుకుని అక్కడి నుంచి క్లాక్ సిస్టంలో 12 వేసుకోండి. సో మేము కూడా ఒక డయాగ్రామ్ మీకు డిస్ప్లే చేస్తున్నాం. అది కామన్గా మేషరాశి నుంచి వేసుకొచ్చాం. అది ప్రామాణికంగా పెట్టుకొని మీ వ్యక్తిగత జాతకాన్ని దగ్గర పెట్టుకొని లగ్నం దగ్గర ఒకటేసుకొని అక్కడి నుంచి మీరు 12 అంకులు వేసుకుంటే ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ అంశం మీకు అర్థమవుతుంది. సో ఒకసారి ప్రయత్నం చేయండి. లగ్నంలో ఒకటి శని ఉన్న జాతకుడికి దుఃఖపూరితుడు, నిస్సహాయుడు, మలినాంబరధారి, నీరసి అయి ఉంటాడు. అయినా శని స్వరాసులైన మకర కుంభ ఉచ్చస్థానమైన తులారాసుల లగ్నమై వాటిలో శని లగ్నస్థుడై ఉంటే మాత్రం రాజు తుల్యుడు, ప్రధాన పదవులను వహించేవాడు, నగర పాలకుడవుతాడు. ఇక రెండవ స్థానంలో మీ జాతకంలో నుంచి రెండవ స్థానంలో శని ఉన్న జాతకుడు జుగుత్స కలిగించేటువంటి ముఖము కలిగిన వాడుగా ఉంటాడు, ధనహీనుడుగా ఉంటారు, అన్యాయవర్తనుడుగా ఉంటారు. కాలక్రమమున దూర ప్రాంతాలయందు అజ్ఞాతంగా నివసించేవాడుగా ఉంటారు, ధనవంతుడు అవుతాడు.
తృతీయ స్థానంలో శని ఉన్న జాతకుడు మిక్కిలి విజ్ఞానవంతుడు, ఉదారవంతుడు, భార్యా సమేతంగా సుఖపడేవాడు, ఉత్సాహి, దుఃఖం లేనివాడు అవుతాడు. ఇక చతుర్థ స్థానం అంటే మీ జాతకం నుంచి నాలుగో స్థానంలో శని ఉన్న జాతకుడు సుఖహీనుడు, గృహము లేనివాడు, వాహనములు లేనివాడు, బాలారిష్టములను అనుభవించేవాడు, తల్లిని పీడించేవాడు అవుతాడు. పంచమ శని అంటే మీ లగ్నము నుండి ఐదవ స్థానంలో కనుక శని ఉన్న జాతకుడు అజ్ఞానిగా, పుత్ర సంతానము లేనివాడుగా, ధనహీనుడుగా, సుఖహీనుడుగా, దురాభిమానిగా, దురాలోచనపరుడుగా ఉండే అవకాశాలు 100కి 100% ఉంటాయి. ఇక షష్టమ స్థానం అదే మీ లగ్నము నుండి ఆరవ స్థానంలో శని ఉన్న జాతకుడు ధనవంతుడుగాను, అధికంగా ఆహారం తినేటువంటి ఆహార ప్రియుడుగాను, దుశ్చరితుడుగాను, అభిమానవంతుడుగాను, శత్రువుల చేత ఓడింపబడనివాడుగాను ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సప్తమ స్థానం అంటే లగ్నం నుంచి ఏడవ స్థానంలో శని ఉన్నటువంటి జాతకాడు ఎప్పుడు తిరుగువాడు, వాగువాడు, అనేక కళత్రములు కలిగినవాడు, భయకంపితుడు అవుతాడు. కాబట్టి సప్తమ శని ఉన్నటువంటి జాతకుడికి వివాహ జీవితం ఒకటి లేక రెండు లేక మూడు లేక నిత్యము పెళ్లి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటూ వారికి బాగా కళత్ర స్థానం అనుకూలంగా ఉంటుంది. సరే ఉన్నారేమో చూసుకోండి, మరి ఇది బాగా నచ్చి ఉండాలి మీకు. ఇక అష్టమ స్థానం ఎనిమిదవ స్థానంలో శని ఉన్న జాతకుడు శుభ్రం లేనివాడు, ధనం లేనివాడు, ఎప్పుడు వ్యాధులతో పీడించబడేవాడు, క్రూర మనస్కుడు, సజ్జనుల చేత అవమానించబడినవాడు. ఇంతకుమించి మనం అదే శని వక్ర మార్గంలో ఉంటే అల్ప ఆయుష్ కలిగిన వాడు అవుతాడు. లగ్నంలో రవి, అష్టమంలో శని ఎవరికున్నా వారి పాలిటి డాక్టర్లకి కల్పవృక్షమే, ఎప్పుడూ రోగాలే వాళ్ళకి. తొమ్మిదో స్థానంలో శని ఉన్న జాతకుడు అదృష్టం లేనివాడు, సంపద లేనివాడు, సంతతి లేనివాడు, పితృధర్మాలని ఆచరింపనివాడు, మోసగారయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
దశమ స్థానంలో శని ఉంటున్నట్లయితే జాతకుడికి రాజు కానీ మంత్రి కానీ అవుతాడు. అది ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ప్రభుత్వ అధికారి కానీ అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ధైర్యవంతుడిగాను ధనవంతుడిగాను ఖ్యాతి కలిగిన వాడు అవుతాడు. ఏకాదశ స్థానం 11వ స్థానంలో శని ఉన్న జాతకుడు చిరంజీవిగా పేరు సంపాదిస్తాడు. బహుసంపాదనాపరుడు, స్థిర సంపదలు కలిగినవాడు, రోగములు లేనివాడు, అదృష్టవంతుడు, అపర కుబేరుడు అని చెప్పచ్చు. 12వ స్థానం శని ఉన్న జాతకుడు నిర్లజ్జ కలిగిన వాడు, అంటే లజ్జ లేనివాడు, అంటే అన్నీ విడిచినవాడు, చీము నెత్తురు ఏం ఉండవు, ఇంకా తన తమ పరభేదాలు ఉండవు. పుత్రులు లేనివాడు, అంగవైకల్యం కలిగినవాడు, మూర్ఖుడు, శత్రువుల చేత తరమబడినవాడు, పుత్రులు లేనివాడు, చివరికి సంతానముని భార్యను విడిచి ఎక్కడికో పలాయనం చిత్తగించేవాడిగా ఉంటారు. ఇటువంటి అంశాలను మనం పూర్తిగా ఒకటికి రెండు సార్లు మనం ఈ వీడియో విన్న తర్వాత ఇలాంటి పరిస్థితుల్లో మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి? మీ ఇంటిలో ఉండేటువంటి పోపుల పెట్టెలో, ఒకప్పుడు పోపుల పెట్టె, కొంతకాలం పాటు మసాలా పెట్టె, ఇప్పుడు సహజంగా ఇప్పుడు కాపరాల్లో తాలింపు పెడతారు కానీ వంటలో తాలింపు పెడితే తగ్గిపోయింది మనకు. కాబట్టి శనిని పోగొట్టుకోవాలి అని అంటే అది మీ ఇంటి వంటింటిలోనే వాటికి సరైన పరిహారం ఉంది. అదేంటో చూద్దాం. ఒక్కసారి మీరు వంట రూమ్లోకి వెళ్ళండి. మన దగ్గర తాలింపులు పెట్టుకునేటువంటి బాక్స్ ఉంటుంది. ఆ బాక్స్లో మీరు ధనియాలు, జీలకర్ర, మెంతులు, మిరియాలు, ఆవాలు, పచ్చని పెట్టుకుంటారు. అందులో నుంచి బొటనవేలు, మధ్యవేలు, ఉంగరపు వేలుతో వచ్చినన్ని మిరియాలు తీసుకోండి. దాన్ని అరిచేతిలో పెట్టుకోండి. మెత్తటి ఉప్పు కాకుండా తెలంగాణలో దొడ్డు ఉప్పు, ఆంధ్రాలో కల్లుప్పు, రాళ్ల ఉప్పుని, అదే టాటా సాల్ట్ అయినా పర్లేదు, మళ్ళీ ఏదో ఉప్పులో విశిష్టత వెళ్తారు, టాటా సాల్ట్ అయినా పర్లేదు, లేకపోతే ఇంకా ఏ కంపెనీ అయినా పర్లే, రాళ్ళ ఉప్పు ఉంటే చాలు. అది కూడా ఆ మూడేళ్ళ తీసుకోండి, ఇక్కడ పెట్టుకోండి, అరిచేతిలో పెట్టుకోండి.
దొరికితే పాత రాగి కానీలు కానీ, మనకు ఇంట్లో దేవుడి దగ్గర ధూపం వేసేటప్పుడు వచ్చేటువంటి కింద ఇనప బిళ్ళలు ఉంటాయి, అవి కానీ, లేకపోతే ఇంకేదన్నా చిన్న నాణెం లాంటిది వాటిపైన పెట్టండి. మీ పాపటిలో నుంచి ఒక సన్నని వెంట్రుకని అలా తీసి ఈ వెంట్రుకపై ఉంచి దీన్ని ఇలా పెట్టుకొని కొద్దిసేపు మీకున్నటువంటి కష్టాల మొత్తాన్ని కూడా శని భగవానుడికి చెప్పుకొని గుప్పిట మూసి ఏదో మార్నింగ్ వాక్ వెళ్తున్నట్టుగా వెళ్ళి, అవకాశం ఉంటే 4 బజార్ల కూడలిలో కానీ, స్వచ్ఛమైన నీరు పారేటువంటి కాలువలో కానీ, లేదా ఏదైనా దేవాలయంలోని చెట్ల కంపలో కానీ పడవేసి వెను తిరిగి చూడకుండా ఇంటికి వచ్చి కాళ్ళు కడుక్కోండి. శుక్రవారం సాయంకాల సమయం మీరు ఈ పని చేయగలిగితే శని మీకు వైద్యుడిగా, ఆర్థిక శాస్త్రవేత్తగా, గురువుగా, ఉపాధ్యాయుడిగా, తోబుట్టువులా సర్వకాల సర్వావస్థలయందు మిమ్మల్ని, మీ ఆధార్ కార్డుని జాగ్రత్తగా కాపాడి మిమ్మల్ని వారి స్వీయ రక్షణలోకి తీసుకుంటాడు. ఈ చిన్న పరిహారం చెబితే నాలాంటి వాడిని జ్యోతిష్యుడిగా సమాజం గుర్తించదు. మీకు అలా చెప్పకూడదు. చేతికి 3 క్యారెట్ల నీలం ఉంగరం పెట్టుకోండి, 40,000 రూపాయలు. వెండి బంగారం వచ్చేసరికి ఒక 1,40,000 రూపాయలు ఆ ఉంగరం పెట్టుకుంటే కానీ అలా చెప్పినవాడు మంచి జ్యోతిష్యుడు. అలా కాదండి, శనిసింగనాపూర్ పోండి, తిరునల్లారు వెళ్ళండి, అక్కడికి వెళ్ళి నువ్వులతో హోమం చేయించండి. రానుపోను కారు ఖర్చులకి, ఆయిల్ ఖర్చులకి, డ్రైవర్ బత్తాకి, భోజనాలకి, అక్కడ హోమ ఖర్చులకి ఒక 2 లక్షలు ఖర్చు పెట్టుకుంటే మీకు శని వదులుతాడని చెప్పిన వాడు అతిపెద్ద జ్యోతిష్యుడు. ఇవన్నీ కాదు, మాకు ప్రతి వారం వారం ఒక కేజీ బావు నల్ల నువ్వులు, ఒక కేజీ బావు ఉప్పు, ఒక 500 రూపాయలు చెప్పులు, కర్ర, బట్టలు ఇచ్చి మాకు 4 వారాలు మాకు పోషించండి. ట్రిప్కి 1000 రూపాయలు చొప్పున నెలకి 4000 ఖర్చు పెట్టుకుంటే మీ శనివులతో చెప్పేవాడు కూడా మనం గౌరవిస్తాం. ఎప్పుడైతే శనిని మనం దోషకారిగా మన మనసులో పడ్డామో మనల్ని దోషిగానే చూస్తారు. సమాజం మనలో తప్పులు వెతకడానికే ప్రయత్నం చేస్తుంది అంటే నీవు శని మహానుభావుడిని కించపరుస్తున్నావు కాబట్టి నీకు సమస్యలు వస్తున్నాయి. కాబట్టి మిరియాలు, ఉప్పు, మీ వెంట్రుక ఇవే బ్రహ్మాస్త్రాలు ఉపయోగించి చూడండి. నెక్స్ట్ వీడియోలో ఇవే పదార్థాలతో మీ పై అధికారులని మీ గుప్పిట్లో ఎలా ఉంచుకోవాలో మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ చిన్న పరిహారం చేయండి. ఈ పరిహారం నచ్చితే మీరు మంచి కామెంట్ ఇవ్వండి. శుభం.